నిన్నటి కథ కొంచెం గుర్తు చేస్తా. అత్తగారి పేరు సుజాత. అల్లుడు రవి తన ఇంటికి తీసుకుని వెళ్తూ హోటల్లో తను వద్దన్నా వినకుండా తన ఆకలి తీర్చేసుకున్నాడు. ఆ తర్వాత రవి అత్తని ఇంటికి తీసుకుని వెళ్ళి భార్య రమ్య లేని సమయంలో కూడా తన కరువు ఆకలి మొత్తం తీర్చుకున్నాడు. అలా నెల రోజులు గడవటంతో తిరిగి మళ్ళీ అత్తగారిని ఇంటికి తీసుకుని వెళ్తూ అల్లుడికి మళ్ళీ ఆకలి వేయటంతో హోటల్కి తీసుకుని వెళ్ళి మళ్ళీ రెచ్చిపోయి తన దాహం మొత్తం తీర్చుకున్నాడు. ఆ తర్వాత అత్తగారింటికి తీసుకుని వెళ్ళిపోయాడు. మామయ్య గారు అల్లుడి కోసం చేప కొనటానికి వెళ్ళాడు. ఎంత తిన్నా తీరని కరువుతో ఆకలితో ఉన్న అల్లుడు మళ్ళీ అత్తగారు వద్దంటున్నా వినకుండా టిఫిన్ చేసేస్తున్నాడు. ఇంతలో డబ్బులు మర్చిపోయి తిరిగి ఇంటికి వచ్చిన మామగారు అల్లుడు టిఫిన్ చేయటం చూసేశాడు. అప్పుడు సుజాత ఒక్కసారిగా షాక్ అయిపోయింది. అప్పుడు సుజాత భర్త తన కళ్ళని ఒక్కసారిగా నలుపుకున్నాడు. అప్పుడు సుజాత రవిని వెనక్కి నెట్టేసింది. అప్పుడు మూర్తి గారు నేను చూసింది కళా నిజమా అని తుల్లుతూ తుల్లుతూ భార్య దగ్గరికి వచ్చాడు. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని మత్తుగా అన్నాడు మూర్తి గారు. అమ్మయ్య, ఈయన మద్యం మత్తులో ఉన్నారు, అందుకే గుర్తుపట్టలేదు అని అనుకుని ఊపిరి పీల్చుకుంది సుజాత. మా సంగతి సరే, కూర తెస్తానని వెళ్ళిన మీరు వట్టి చేతులతో తిరిగి వచ్చారేంటి అని అంది. అది డబ్బులు పట్టుకెళ్ళటం మర్చిపోయాను లేవే, అందుకే తిరిగి వచ్చాను. అవునా, మరి డబ్బులు లేనప్పుడు మీరు తాగటానికి ఎక్కడి నుండి వచ్చాయి అని అంది. అది కాదే, తిరిగి వస్తుంటే నా స్నేహితుడు చెట్టు కింద కూర్చుని తీర్థం పుచ్చుకుంటున్నాడు. రారా కంపెనీ ఇవ్వరా కొంచెం పుచ్చుకో అని అనేసరికి నోరు పీకేసి కొంచెం పుచ్చుకుని వచ్చాను అని అన్నాడు. ఇన్నాళ్ళకి ఒక మంచి పని చేశారు అని అంది సుజాత. ఏంటే ఎప్పుడు తాగి వచ్చినా తిడుతూ ఉండేదానివి, ఈరోజు కొత్తగా పొగుడుతున్నావేమిటి అని అన్నాడు. మీరు తాగి రావటం వల్ల మీరు అసలు విషయం గుర్తించలేకపోయారు, లేదంటే నా కొంప కొల్లేరు అయ్యేది అని మనసులో అనుకుంది. సరేలేండి, ఈ డబ్బులు తీసుకుని వెళ్ళి కూర తెండి అని తన బ్యాంకు నుండి తీసి ఇచ్చింది. ఇదేంటే నోటు బాగా నానిపోయి తడిచిపోయి ఉంది అని అన్నాడు. ఇదంతా మీ అల్లుడు చేసిన పని, అందుకే నాకు బాగా చెమటలు ఎక్కాయి, అందుకే నానిపోయింది అని మనసులో అనుకుంది. సరే నేను వెళ్ళి కూర తీసుకుని వస్తానని బయటికి వెళ్ళిపోయాడు మూర్తి గారు. ఇంతలో సుజాతకు కడుపులో తిప్పినట్టు అనిపించింది. ఒక్కసారిగా బయటికి వెళ్ళి వాంతి చేసుకుంది. అంతే, తల పట్టుకుని అక్కడికక్కడే కూర్చుండిపోయింది. బయటికి వచ్చిన అల్లుడు, ప్రయాణం చేసి ఉన్నారు కదా అత్తయ్య, వాంతులు అవుతున్నాయా అని అన్నాడు.
ఇది ప్రయాణం వలన వచ్చిన వాంతులు కాదల్లుడు అని అంది ఏడుస్తూ. ఆ మాట విన్న అల్లుడు షాక్ అయిపోయాడు. ఏంటి మీరంటున్నది అని అన్నాడు. నేను అప్పటికే ముందే చెప్పాను కదా, నా పొలంలో ఇంతవరకు ఆనకట్ట కట్టలేదు అల్లుడు అని. మా ఆయన నా పొలాన్ని ఒక్కసారి మాత్రమే పండించారు, రెండోసారి పండిస్తాడని అలా ఎదురు చూస్తూ ఉండిపోయాను. ఇప్పుడు చూడు, నా పొలంలో ఆనకట్ట లేక వరద మొత్తం నా పొలాన్ని ముంచెత్తించింది. అయినా నా పొలంలోకి వరద రాకుండా దారి మళ్ళిస్తానని చెప్పావు కదా, ఇదేనా మళ్ళించటం అని కోప్పడింది. కోప్పడకండి అత్తయ్య, పొలంలోకి నీరు ప్రవేశించకుండా గట్టు వేస్తాము, కానీ అదొక్కొక్కసారి తెగిపోయి పొలంలోకి నీరు ప్రవేశిస్తుంది. అవునా, అయినా ఇప్పుడు మునిగింది నా కొంపే కదా అని తల పట్టుకుని ఏడ్చేస్తుంది అత్తయ్య. మీరేం భయపడకండి, మీ పరువేమీ పోదు, ఇది పాతకాలం కాదు. అలా మెడికల్ షాపుకు వెళ్ళి తలనొప్పి మందులు అవే తీసుకొచ్చానంటే ఇట్టే మీరు భయపడే ఆ తలనొప్పి ఎగిరిపోతుంది. మీరేం కంగారు పడకండి, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తానని చెప్పి బయటకు వెళ్ళిపోయాడు. ఇదంతా నా కర్మ, నా మొగుడు తిన్నంగా ఉంటే నాకు తిప్పలెందుకని తల బాదుకుంది సుజాత. ఇంతలో కూతురు ఫోన్ చేసింది. అమ్మా నీకు గుడ్ న్యూస్ అని అంది. అవునా, ఇక్కడ కూడా గుడ్ న్యూసే, కానీ నేను ఎవరికి చెప్పుకోలేను అని అంది. గుడ్ న్యూసా, ఏంటమ్మా అది అని అంది. ఏమీ లేదే, ముందు నువ్వు ఆ గుడ్ న్యూస్ ఏంటో చెప్పు అని అంది. అమ్మా ఆ గుడ్ న్యూస్ ఏంటంటే అది నువ్వు అమ్మమ్మవ కాబోతున్నావు అని అంది రమ్య. ఆ మాట విన్న సుజాత చాలా సంతోషించింది. నిజమేనా తల్లి నువ్వు చెప్పింది, నిజంగా చాలా సంతోషమే అని అంది. అయినా నీ మొగుడు సామాన్యుడు కాదే, పెళ్ళయి నెల తిరిగేలోపు శుభవార్త చెప్పించాడు, ఇద్దరికీ వాంతులు చేయించాడు అని అంది నోరు జారి పుసుక్కున. ఏంటమ్మా అంటున్నావు, ఇద్దరికీ వాంతులు అవటం ఏంటి అని అంది కూతురు. అబ్బే అదేమీ లేదే, నీకేమో సంతోషించే వాంతులు, నాకేమో ప్రయాణం చేసిన వలన వచ్చిన వాంతులు అని కవర్ చేసింది. ఓహో, కారులో ప్రయాణం చేసి వాంతులు అవుతున్నాయా నీకు, అయితే మందులు వేసుకోలేకపోయావా అని అంది కూతురు. దానికోసమేని ఏ సమస్య ఉండకూడదని ఇప్పుడే మీ ఆయన వెళ్ళారు తీసుకుని రావటానికి అని అంది తల్లి. సరేనమ్మా, నేను తర్వాత ఫోన్ చేస్తానని ఫోన్ పెట్టేసింది కూతురు. అప్పుడు సుజాత తన మనసులో, అల్లుడు నువ్వు సామాన్యమైన వాడివి కాదురా బాబు, చిన్న భూమిని పెద్ద భూమిని ఒకేసారి దున్నేసి పంట పండించేశావు అని అనుకుంది మనసులో. ఇంతలో అల్లుడు ఇంటికి వచ్చాడు. అల్లుడు నీకు గుడ్ న్యూస్ అని అంది సుజాత. ఇప్పుడే కదా చెప్పారు అత్తయ్య అని అన్నాడు. అప్పుడు అల్లుడు వైపు కోపంగా చూసింది. శుభవార్త నేను చెప్పడం కాదు, నీ భార్య చెప్పింది అని అంది. ఏంటత్తయ్య మీరు అంటున్నది అని అన్నాడు.
నా కూతురు తల్లి కాబోతుందని ఇప్పుడే ఫోన్ చేసింది అని అంది. ఆ మాట విన్న రవి అత్తగారిని ఎత్తుకుని గిరగిరా తిప్పేశాడు. అబ్బా వదులు, నిన్నే వదలమని చెప్తున్నానా, ఎవరైనా చూస్తే బాగోదు. ఏంటో అంతా కలికాలం అన్నట్టు ఎక్కడ లేని వింతలన్నీ విశేషాలు అన్నీ నా ఇంట్లోనే జరుగుతున్నాయి అని అనుకుంది సుజాత. ఇంతలో మూర్తి గారు చేప పట్టుకుని ఇంటికి వచ్చేశాడు. ఇదిగోని త్వరగా కమ్మగా కూర వండు అని అన్నాడు. అప్పుడు సుజాత, ఏమండి మీకు శుభవార్త అని అంది. ఏంటి అని అన్నాడు. మీరు తాత కాబోతున్నారండి అని అంది. ఆ మాట విన్న మూర్తి గారు చాలా సంతోషించాడు. భార్య ముఖం చూసి, అవును నువ్వేంటి సంతోషంగా ఉండవలసిన సమయంలో అలా నీరసంగా ముఖం మార్చుకుని ఉన్నావు ఏంటి అని అడిగాడు. అబ్బే ఏమీ లేదండి, ప్రయాణం చేసి వచ్చాను కదా, వాంతులు అవుతున్నాయి అని అల్లుడి వైపు కోపంగా చూస్తూ అంది. సరే అయితే వెళ్ళి మందులు తీసుకొస్తానని అన్నాడు మూర్తిగారు. అయ్యో వద్దు మావయ్య, ఇప్పుడే నేను వెళ్ళి తీసుకొచ్చాను లేండి అని అన్నాడు అల్లుడు. అప్పుడు మూర్తిగారు, అల్లుడు నువ్వు నిజంగా చాలా మంచివాడివయ్యా. నిజానికి నా భార్యకు ఆపరేషన్ కూడా చేయించలేదు. ఎందుకంటే నాకు కొడుకంటే చాలా ఇష్టం. కానీ నాకు ఆ అదృష్టం లేదని ఇన్నాళ్ళు కుమిలిపోతూ ఉండేవాడిని. కానీ ఈ రోజు నుంచి నాకు ఆ బెంగ లేదు. నువ్వు నా కూతుర్ని నా భార్యని ఎంతో బాధ్యతగా చూసుకుంటున్నావు. నాకు కొడుకు లేని లోటు తీర్చావు. ఇక నుండి అల్లుడు అయినా కొడుకువైనా నువ్వే అని అన్నాడు మూర్తిగారు. ఆ మాట విన్న భార్యకు అల్లుడికి ఇద్దరికి ఒక్కసారిగా చెంప చెల్లుమనిపించినట్టు అనిపించింది. ఒక్కసారిగా సుజాత కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ మాట విన్న తర్వాత తన మీద తనకే అసహ్యం వేసింది. అల్లుడేమో సిగ్గుతో తలదించుకున్నాడు. భార్య ఏడుస్తూ మూర్తిగారి కాళ్ళ మీద పడింది. మనసులో నన్ను క్షమించండి అని కన్నీటితో కాళ్ళు కడిగేస్తుంది, క్షమాపణలు కోరుకుంటుంది. అప్పుడు మూర్తిగారు, ఏమైందే నీకు ఉన్నట్టుండి ఇలా కాళ్ళ మీద పడ్డావు అని అడిగాడు. ఏమీ లేదండి, మీలాంటి భర్త దొరకటం నా అదృష్టం అని చెప్పి అంది. సరేలేవే అని పైకి లేపి, సంతోషంగా ఉండవలసిన టైంలో ఈ కన్నీరేంటి అని కన్నీటిని తుడిచాడు. సరే ఆకలేస్తుంది వంట చెయ్యి అని చెప్పి మూర్తిగారు లోపలికి వెళ్ళిపోయారు. అప్పుడు రవి అత్తగారితో, నన్ను క్షమించండి అత్తయ్య, చాలా పెద్ద పొరపాటే చేశాను. నా పాపానికి ప్రాయశ్చిత్తం లేదు. ఇంకెప్పుడు అలాంటి తప్పు చెయ్యను. నన్ను క్షమించండి, జరిగింది మర్చిపోండి అని. సరే నేను వెళ్ళొస్తానని చెప్పి మందులు అత్తగారి చేతిలో పెట్టి వెళ్ళిపోతున్నాడు.
మా అమ్మాయిని జాగ్రత్తగా చూసుకో అని అంది. సరే అని ముఖం చూడకుండా తలదించుకుని వెళ్ళిపోయాడు అల్లుడు. అప్పుడు మూర్తి గారు, ఇదేంటే అల్లుడు భోజనం చేయకుండా వెళ్ళిపోతున్నాడు ఏంటి అని అడిగాడు. శుభవార్త విన్నాడు కదండి, వెంటనే వాళ్ళ ఆవిడని చూడాలనిపించింది, అందుకే వెళ్ళిపోయాడు అని అంది. సరే, చేప పట్టుకుని వచ్చారు కదా, కమ్మగా వండి పెడతానని వంటింట్లోకి వెళ్ళిపోయింది సుజాత. Okay friend.